హలో అండి, welcome back to our channel. ఎప్పటికప్పుడు తిరుపతి అప్డేట్స్ ఇస్తా అన్నాను కదా, వాయిస్ ఇవ్వడానికి మాత్రం ఎక్కడ టైం సెట్ అవ్వలేదు. అందుకని అన్నీ కూడా సాంగ్స్ సెట్ చేసి వీడియోస్ అయితే అప్లోడ్ చేశాను. ఇదైతే లాంగ్ వీడియో, మొత్తం చూసి తప్పకుండా లైక్ చేయండి. ఫస్ట్ టైం మన ఛానల్ చూస్తున్న వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేయడం అస్సలు మర్చిపోకండి. ఇక మాది విలేజ్ కాబట్టి మాకు రైల్వే స్టేషన్ ఉండదు కాబట్టి అమ్మ వాళ్ళ ఇంటికి అయితే వెళ్ళాము. మహబాద్ వెళ్ళి అక్కడ నుండి అమ్మని తీసుకొని వరంగల్కి వచ్చాము ట్రైన్ ఎక్కడానికి. మేము బుక్ చేసిన ట్రైన్ అయితే జీటీ ఎక్స్ప్రెస్. అది వచ్చేసి మహబూబాబాద్లో స్టాప్ లేదు, అందుకని అమ్మ వాళ్ళని పిల్లల్ని తీసుకొని అక్కడ నుండి వరంగల్ రైల్వే స్టేషన్కి అయితే వచ్చేసాము. ఇక్కడ నుండి 5:45కి ఉంది ట్రైన్. మేము 5 వరకు స్టేషన్కి అయితే రీచ్ అయ్యాము. ఇక్కడ నుండి మా ఆయన వాళ్ళ ఫ్రెండ్ ఇంకో అన్నయ్య వాళ్ళు కూడా వస్తున్నారనమాట. వాళ్ళు మేము అందరం కలిసి ఇక్కడ ట్రైన్ ఎక్కేస్తాం. ట్రైన్ అనౌన్స్మెంట్ అయితే వచ్చేసింది. ప్లాట్ఫామ్ నెంబర్ 3కి వస్తుందని అనౌన్స్మెంట్ అయితే వచ్చేసింది. ఇంకా అందుకని ఎక్సలేటర్ ఎక్కేసి మేమైతే థర్డ్ ప్లాట్ఫామ్కి వెళ్ళాము. ఇంకా మా పిల్లలు ఎక్సలేటర్ ఎక్కడం ఫస్ట్ టైం అనమాట, కాబట్టి వాళ్ళ ఫీలింగ్ అయితే క్రేజీ ఉంది. ఇంకా మావాడైతే చాలా హ్యాపీగా ఉన్నాడు ట్రైన్ ఎక్కాలంటే. ఎప్పుడు మాకు బస్ జర్నీ ట్రైన్స్ ఉండవు కాబట్టి ట్రైన్ అంటే వాళ్ళకి అదో రకమైన ఫీల్ అనమాట. ఇంకా ట్రైన్ అయితే ఎగ్జాక్ట్గా కరెక్ట్ టైంకి వచ్చేసింది. 5:45కి అయితే స్టేషన్కి రీచ్ అయింది. ఇంకా ఇది ఇప్పుడు మేము ఎక్కాల్సిన ట్రైన్ జీటీ ఎక్స్ప్రెస్. మాది వచ్చేసి X3 coach అనమాట. మేము S3 బాక్స్లో ఎక్కాలి కాబట్టి అందరం అయితే ఇక్కడ నిల్చున్నాము. S3కి వచ్చేసి నిల్చున్నాము. ఇంకా మేమైతే విండోలో కనిపిస్తున్నాం చూడండి. ఇదంతా కూడా ఏసీ బాక్స్ అనమాట. మనది వచ్చేసి స్లీపర్ కాబట్టి S3లో మేమైతే ఎక్కాలి. ఇంకా ట్రైన్ అయితే ఎక్కేసాము. చూడండి నైట్ వ్యూ ఎలా ఉందో. ఇంకా 2 స్టాప్లు అయిపోయాక మేమైతే ఇంకా లంచ్ చేసేసి పడుకుందామని అయితే తిన్నాము. ఇంకా పులిహోర చపాతీ అయితే చేసుకొచ్చాము ఇంటి దగ్గర నుంచి. ఇవన్నీ కూడా మా వదిన ప్రిపేర్ చేసి పెట్టి మాకు పంపించేసింది. 4 వరకు అయితే తిరుపతిలో అయితే దిగాము మేము. ఇదంతా కూడా తిరుపతి రైల్వే స్టేషన్ అనమాట. అందరికీ మంచి నిద్ర వస్తుంది, మంచి నిద్రలో ఉన్నాము. ఇంకా ఎర్లీ మార్నింగ్ 4 అంటే మంచి నిద్ర టైం కదా. ఇంకా పిల్లలైతే మస్తు సపోర్ట్ చేశారు. ఎక్కడ కూడా మాకు ఇరిటేట్ తెప్పించలేదు. లెమ్మనంగానే లేవడం, స్నానాలు అనగానే స్నానాలు చేయడం, బాగా మాకైతే పిల్లలు బాగా మాట విన్నారనమాట. తనైతే మా ఆడపడుచు, తను నైట్ చీరాల్లో ఎక్కిందనమాట. మేము మహబూబాబాద్లో ఎక్కాం కదా, తను ఒక్కటి చీరాల్లో ఎక్కింది 11కి. ఇంకా అందరం అయితే ఇలా అయితే బయటకి అయితే వచ్చేసాము స్టేషన్ నుండి. ఇంకా స్టేషన్ నుండి వచ్చాక కార్ అయినా లేదంటే బస్ అయినా ఏదైనా ఒకటి చూసుకుందాము. ఫస్ట్ అయితే టీ తాగుదామని ఫస్ట్ ఇక టీ తోటి అయితే స్టార్ట్ చేసాము డేని. కింద ఉన్న ఊరి పేరు తిరుపతి అంటాము. పైకి దేవుడి దగ్గరికి దర్శనానికి వెళ్తాం కదా, దాన్ని తిరుమల అంటాము. తిరుమల కొండ అంటాం కదా, అది పైకి వెళ్ళాలన్నమాట. ఇక పైకి వెళ్ళడానికి కార్ అయితే మాట్లాడుకున్నాము. ఇక్కడ మా అందరికి కలిపి అయితే 1000 రూపాయలకి అయితే అడిగారనమాట వాళ్ళు. ఇక 1000 రూపాయలకి కార్ అయితే మాట్లాడుకున్నాము. ఇంకా అంతా లగేజ్ అంతా డిక్కీలో వేసుకొని ఇంకా కార్ అయితే ఎక్కి స్టార్ట్ అయితే అయ్యామన్నమాట. ఇక్కడ నుంచి పైకి ఒక 1 అవర్ అయితే జర్నీ పడుతుందంట. ఇంకా అందరం అయితే కార్లో సరిపోయింది. 7 సీటర్ కార్ కాబట్టి మా అందరికైతే సరిపోయిందనమాట. ఇక్కడ నుండి పైకి వెళ్ళే దారిలో మనకి మధ్యలో చెక్ పోస్ట్ ఉంటుంది. లగేజ్ని మనుషుల్ని అందరినీ చెక్ చేస్తారు కదా, చెక్ పోస్ట్ అయితే ఉంటుంది. అక్కడ ఒకసారి దిగి చెకింగ్ అది చేసుకున్న తర్వాతకి మళ్ళీ కారు ఎక్కితే ఇంకెక్కడ మధ్యలో ఆగేది ఉండదు. మనకి పైకి కనిపిస్తుంది కదా, ఆ దారి నుంచి మనమైతే పైకి వెళ్ళిపోతాము. మొత్తం 7 కొండలు కదా, ఆ 7 కొండల నుంచి దారి ఉంటుంది. ఆ దారి నుంచి మనమైతే వెళ్ళిపోతాము.
ఇదైతే చెక్ పోస్ట్ ఏరియా అనమాట. ఇక్కడ మన లగేజ్ని చెక్ చేస్తారు. లేడీస్ లైన్లో లేడీస్ని, జెంట్స్ లైన్లో జెంట్స్ని ఇలా అయితే చెకింగ్ అయితే చేస్తుంటారు. మన లగేజ్ మనతో పాటే వస్తుందన్నమాట. జస్ట్ అక్కడ మన బ్యాగులు అవన్నీ ఇలా పెట్టేస్తాం కదా, పెట్టేసి మనం లోపలికి వెళ్ళిపోతే సరిపోతుంది. ఇంకా ఇవన్నీ మళ్ళీ అటు సైడ్ వెళ్ళి మనం తీసుకుంటాము. బ్యాగులో ఏమున్నాయి ఏంటి అనేది మొత్తం కూడా వాళ్ళకి స్కాన్ అవుతుంది కాబట్టి ఐరన్ ఐటమ్స్ అయినా చాక్స్ అలాంటివి ఏమి కూడా ఉంచరు. ఒకవేళ ఉన్నా సరే తీసి పడేస్తారు అక్కడే. ఇలా మన లగేజ్లో ఏముంటుంది అన్నీ కూడా ఇక్కడ కూర్చున్న ఆపరేటర్స్ అయితే సిస్టంలో చూస్తూ ఉంటారు ఏమేమి ఉన్నాయి అందులో అని. అందులో ఏదన్నా గన్స్ కానీ చాక్స్ కానీ అలాంటివి ఏమన్నా ఉంటే వాళ్ళకి అక్కడ ఏమంటే సౌండ్ వస్తుంది, అవన్నీ తీసి పడేస్తారు. ఇక అక్కడ నుండి మళ్ళీ అయితే మా లగేజ్ తీసుకొని మళ్ళీ కార్ దగ్గరికి అయితే వచ్చాము. ఇంకా అన్ని కార్లలో మన కారు గుర్తుపట్టడం కష్టం కదా, నెంబర్ అయితే ఫోన్లో ఫోటో తీసుకున్నాము. ఇంకా ఆ నెంబర్ని బట్టి కార్ని దోలాడుకొని మళ్ళీ అందులోనైతే లగేజ్ అంతా కూడా వేసుకొని పైకి అయితే స్టార్ట్ అయిపోయాము. ఇంకా పైకి వెళ్తుంటే ఆ ఫీల్ అయితే చెప్పలేము. ఇంకా వెళ్తుంటే కిందికి మొత్తం కింద ఉన్న ఏరియా అంతా కనిపిస్తుంది, తిరుపతి అంతా కూడా చాలా బాగుంది అసలు. ఇక్కడ నుంచి వెళ్తుంటే మెలకలు మెలకలు దారి ఉంటుంది. ఇంకా బస్ రూట్ అయితే ఇంకా భయం భయంగా ఉంటుంది. మధ్యలోనైతే ఇలా మనకైతే స్వామివారి రూపం కనిపిస్తుంది చూడండి. ఇదైతే స్వామివారే స్వయంగా వెలిసారనమాట ఇక్కడ. ఎన్నిసార్లు తిరుపతి వెళ్ళినా ఇక్కడ ఇలా ఉంటుంది అని ఎప్పుడు చూడలేదు. కార్ డ్రైవర్ అయితే ప్రత్యేకంగా అక్కడ ఆపి మరీ మా అందరికీ చూపించాడు. ఇక ఇక్కడ నుంచి పైకి అయితే వచ్చేసాము. 7 కొండలు దాటుకొని పైకి అయితే వచ్చేసామన్నమాట. ఇంకా రూమ్ అది అయితే 2-3 మంత్స్ ముందు బుక్ చేసుకుంటేనే దొరుకుతాయంట. ఇక్కడికైతే వచ్చి అడిగితే రూమ్స్ అలా దొరకవు, ఆన్లైన్లో మీరు 2-3 మంత్స్ ముందే బుక్ చేసుకొని పెట్టుకోవాలని అన్నారు. ఇక టైం ఎందుకు వేస్ట్ చేయడం, మనం ఎట్లాగో రూమ్లో అయితే ఉండేది ఉండదు, ఫ్రెష్ అయ్యి గుడికి వెళ్ళడమే కదా అనేసి మేమైతే లాకర్స్ అయితే తీసుకున్నాము. అక్కడ నుండి లాకర్స్ దగ్గరికి మళ్ళీ వెహికల్ మాట్లాడుకొని వెళ్ళాము. ఇక లాకర్స్ దగ్గర అయితే మనకి వెహికల్ అయితే ఆపేస్తారనమాట. అక్కడే లాకర్స్ ఉంటాయి, అక్కడే పక్కనే కళ్యాణ కట్ట అవన్నీ ఉంటాయి. ఇంకా లాకర్స్ తీసుకొని అందులో లగేజ్ పెట్టుకొని కళ్యాణ కట్టకి వెళ్ళి ఇలా మూడు మూడు కత్తెరలు అయితే పాప నేను ఇచ్చాము. మా ఆయన అబ్బాయి అయితే గుండు చేయించుకున్నారు. అందరం వచ్చేసి మళ్ళీ ఫ్రెష్ అయ్యాము. వాష్రూమ్స్కి అయితే ఎలాంటి ఇబ్బంది ఉండదు, గర్ల్స్ గర్ల్స్కి బాయ్స్ బాయ్స్కి ఉంటాయి. డ్రెస్సింగ్ రూమ్ ఉంటుంది. లాకర్స్ అనమాట కానీ చాలా నీట్గా ఉంటాయి. లాకర్స్కి లాక్ కూడా మనం తీసుకోపోయిన లాక్ వేసుకోవడం ఇంకా సెక్యూరిటీ ఉంటుంది. ఫోన్ ఎలా ఉండదు కాబట్టి దర్శనంకి వెళ్ళేటప్పుడు ఫోన్ లాకర్లో వేసి వెళ్ళామన్నమాట. ఇప్పుడు మీరు చూస్తున్న ఇదంతా కూడా దర్శనం అయిపోయాక వచ్చి నైట్ మాకు 2కి దర్శనం అయిపోయింది. ఇంకా తర్వాత ఒక 3 అవర్స్ అలా పడుకున్నాము. మళ్ళీ ఎర్లీ మార్నింగ్ 5కి లేచి మళ్ళీ స్నానాలు చేసి అందరం కూడా మళ్ళీ ఒకసారి గుడికి అయితే వెళ్ళాము. ఫొటోస్ వీడియోస్ తీసుకొని అలాగే పక్కనే ఉన్న వరాహాల స్వామి దర్శనం చేసుకొని బేడి ఆంజనేయ స్వామి దర్శనం చేసుకొని వద్దామని అయితే మళ్ళీ మనం ఎర్లీ మార్నింగ్ అయితే మేమైతే బయలుదేరాము బయటికి. ఇదంతా కూడా ఈ ఏరియాని మొత్తం కూడా సిఆర్ఓ ఆఫీస్ ఏరియా అంటారు. ఇక్కడ మనకి ఇలా వెంకటేశ్వర స్వామి విగ్రహం ఇవన్నీ ఉంటాయి. ఇలా మొత్తం కూడా డెకరేట్ చేసి ఉంటుంది. ఇక్కడే మనకైతే ఫ్రీ బస్సెస్ అవైలబిలిటీలో ఉంటాయి. ఇంకా ఏదైనా వెహికల్స్లో కూడా మనం వెళ్ళొచ్చు. టెంపుల్ దగ్గరికి వెళ్ళాలి అనుకుంటే ఇక్కడికి రావాలన్నమాట. మనం తీసుకున్న లాకర్ దగ్గర నుంచి ఇక్కడ ఈ సెంటర్కి రావాలి. ఇక్కడికి వచ్చినప్పుడు మనకి ఇక్కడ నుండి బస్సెస్, కారు, ఆటో అన్నీ అవైలబిలిటీలో ఉంటాయి. ఇక్కడ నుంచి ఒక 2 కిలోమీటర్స్ దూరంలోనైతే మనకి టెంపుల్ అయితే ఉంటుందన్నమాట.
అక్కడికైతే వెళ్ళాలి. ఆల్రెడీ మాకు దర్శనం అయితే అయిపోయింది. కాకపోతే ఫోన్ ఎలా ఉండదు కాబట్టి మళ్ళీ మేము వీడియోస్ కోసం అని అయితే ఎర్లీ మార్నింగ్ మళ్ళీ వెళ్ళామన్నమాట. ఉదయం 11ంటికి అలా 10-11 మధ్యలో మేము దర్శనానికి అయితే వెళ్ళాము. ఇంకా వెయిటింగ్ హాల్లో ఉంచుతారు కదా, మమ్మల్ని అయితే 11 అవర్స్ 12 అవర్స్ అయితే వెయిటింగ్ హాల్లోనే ఉంచారు. ఇంకా వెయిటింగ్ హాల్లో ఉన్నాక ఒకేసారి నైట్ మళ్ళీ 11:30కి 11, 11:30 మధ్యలో వదిలారనమాట దర్శనానికి. అప్పుడు మళ్ళీ దర్శనం క్యూ లైన్ ఉంటుంది కదా, అదో 2 అవర్స్ పట్టింది. మొత్తం 12:30 1 వరకు అయితే మాకు దర్శనం కంప్లీట్ అయ్యి మళ్ళీ మన లాకర్ దగ్గరికి వచ్చేసరికి అయితే 2 అయిందనమాట. ఇంకా అప్పుడు ఒక 3 అవర్స్ అలా పడుకున్నాము. 2 to 5 వరకు అయితే పడుకొని మళ్ళీ 5కి లేచి ఎర్లీ మార్నింగ్ అయితే వాష్రూమ్స్ అవి ఖాళీగా ఉంటాయి కదా, మనం తీసుకుంది లాకర్ కాబట్టి ఆ టైంలో ఇక స్నానాలు చేసి మళ్ళీ ఫ్రెష్ అప్ అయ్యి ఇలా మళ్ళీ కూడా దేవుడి గుడి ముందుకెళ్ళి ఫొటోస్ దిగొద్దామని వచ్చామన్నమాట. అలా వచ్చేటప్పుడు ఇక్కడ నుంచి గుడికి వెళ్ళడానికి ఇక్కడికి రావాలన్నమాట. ఈ ఏరియాని సిఆర్ఓ ఆఫీస్ అంటారు. ఇక్కడ కార్ అయినా బస్ అయినా ఆటో అయినా ఏ వెహికల్ అయినా ఉంటుంది. ఇక్కడ ఎక్కేసి మళ్ళీ మనం స్వామివారి దర్శనానికి అక్కడికి వెళ్ళేసి, దర్శనానికి వెళ్తే మళ్ళీ మనకి 1 డే టైం పడుతుంది కాబట్టి మళ్ళీ దర్శనం కాదు చేసుకునేది, దర్శనం ఆల్రెడీ అయిపోయింది. జస్ట్ అక్కడ పక్కన ఉన్న వరహాల స్వామి దర్శనం చేసుకుని బేడి ఆంజనేయ స్వామి దర్శనం, ఆంజనేయ స్వామి ముందు దీపం ఉంటుంది, ఆ దీపం పెట్టుకొని అక్కడ కొన్ని ఫొటోస్ వీడియోస్ తీసుకొని వద్దామనేసి అయితే వెళ్ళాము. ఫస్ట్ ఇక్కడ ఎవరు తిరుపతికి వెళ్ళినా ఫస్ట్ అయితే ఇక్కడ ఫొటోస్ కంపల్సరీ తీసుకుంటారు. ఇక్కడ చాలా బాగుంటుంది. స్వామివారి దర్శనం కూడా ఇక్కడ స్వయాన మనం గుళ్ళోకి వెళ్ళి దర్శనం చేసుకున్నట్టే ఉంటుంది. విగ్రహం చాలా పెద్దగా చాలా బాగుంటుంది. అక్కడ ఉన్న కాసేపు చాలా ప్రశాంతంగా కూడా అనిపిస్తుంది. చౌరస్తాలో ఉంటుంది, సెంటర్లో ఉంటుంది అనమాట ఇది పైన. ఇక్కడ కొన్ని ఫొటోస్ అవి తీసుకున్నాము. ఇప్పుడు కనిపిస్తుంది కదా, ఇదైతే ఫ్రీ బస్ అనమాట. ఇది ఎక్కినా సరే గుడి ముందు దింపేస్తారు. ఇంకా మేమందరం కూడా ఆ బస్ ఎక్కేసి వచ్చేసాము. ఇది గుడి ముందు అనమాట. నైట్ దర్శనం చేసుకొని ఇక్కడ గుడి ముందు నుంచే బయటకు వచ్చేసాము. అసలు అర్థం కాదు ఏ చుట్టూ మనం ఎంత చుట్టూ నుంచి తిరిగి లోపలికి వెళ్ళి దర్శనం చేసుకున్నాం అనేది అసలుకే అర్థం కాదు. ఇట్లా చూస్తుంటే లోపల కనిపిస్తుంది కదా మనకి గోల్డ్ టెంపుల్, అందులో ఉంటారు స్వామివారు. దర్శనం చేసుకుని వస్తామన్నమాట. ఇలా ఈ ద్వారం నుంచి బయటకైతే వచ్చేస్తాము. ఇక మనం ఫొటోస్ అవి దిగాలంటే ఇక్కడ ముందు నుంచి దిగడమే. బేడి ఆంజనేయ స్వామి అన్నాను కదా, ఇది అనమాట. గుడి ముందే ఉంటాడు ఈ దేవుడు. బేడి ఆంజనేయ స్వామి వారు ఇక్కడ ఉంటారనమాట. ఈ స్వామి ముందే దీపాలు పెట్టుకోవాలి. అక్కడ మనకు నెయ్యిలో వెలిగించే దీపాలు అవన్నీ మనకు ప్రిపేర్ చేసి పక్కనే అమ్ముతుంటారు. అదొకటి తీసుకొని మేమైతే ఇక్కడ వెలిగించాము. కానీ పైన అయితే గాలి బాగా వస్తుంది. ఇంకా కోకోనట్ అయితే నేను కొడతా అన్నాడు అనమాట మా అబ్బాయి. మా అబ్బాయి తోటి అయితే కొబ్బరికాయ కొట్టించేసి మేము దీపారాధన అయితే చేసుకున్నాము. ఆ దీపం పెట్టడానికి అయితే అసలు చాలా గాలి వస్తుంది, చాలా టైం పట్టింది. ఇంకా హారతి కర్పూర బిళ్ళతోటి వెలిగించేసి ఇంకా ఎలాగో అలాగ దీపం అయితే వెలిగించేసాము. ఇంకా వెలిగించేసి అక్కడ పెట్టేసి ఇంకా ఫొటోస్ అవి తీసుకుందామని కిందికైతే వచ్చేసామన్నమాట. ఇదంతా కూడా గుడి ముందు ఆపోజిట్లో మనకు ఆంజనేయ స్వామి వారు ఉంటారు. ఫస్ట్ పోజ్ మా అబ్బాయి అయితే దేవుడికి దండం పెట్టుకుంటూ వెనక నుంచి ఒక ఫోటో అయితే దిగాడనమాట. ఆ పోజ్ మా అందరికి నచ్చి ఇంకా మేము కూడా అందరం ఇలాగే వెనక నుంచి తిరిగి ఫోటో దిగుతామని అయితే ఒక్కొక్కరుగా ఈ విధంగా ఫోటో దిగాము.
ఇక్కడైతే ఎంతసేపు ఉన్నా మనల్ని అయితే అనేవాళ్ళు ఉండరు. అక్కడ ఉన్న కాసేపు చాలా ప్రశాంతంగా ఉంటుంది, ఎంతసేపు అయినా ఉండొచ్చు. ఇంకా ఫోన్లో అవి దర్శనానికి తీసుకెళ్ళొచ్చు. బట్ ఏంటంటే మధ్యలోనే తీసుకుంటారు. తీసుకొని మనకి ఇక్కడికి పంపిస్తారనమాట. గుడి బయట, గుడి ముందు అంటే ఇప్పుడు ఉన్న ప్లేస్ ఉంది కదా, అక్కడికి పంపిస్తారు. మన దర్శనం అయిపోయి వచ్చాక ఈ గుడి ద్వారం నుంచే బయటకు వస్తాం కదా, ఇలా పక్కనే మనకైతే ఒక లాకర్స్ ఉంటాయి. అందులో మనకి వాళ్ళు ఒక రిసిప్ట్ ఇస్తారు కాబట్టి అందులో నెంబర్ ఉంటుంది, లాకర్ నెంబర్. అక్కడికి వెళ్ళి మన ఫోన్ మనమైతే తెచ్చుకోవచ్చు. ఇక అలా ఫొటోస్ అవన్నీ దిగాక తర్వాత మాకైతే టిఫిన్ టైం అయింది. ఇంకా టిఫిన్ టైంకి మాతృశ్రీ వెంగమాంబ అన్నదాన సత్రం అని ఉంటుంది. ఇక్కడికి తిరుపతికి వెళ్ళిన ప్రతి ఒక్కరూ ఈ అన్నదాన సత్రంలోనైతే అన్నం తినరండి, చాలా బాగుంటుంది. ఇంకా మేము వెళ్ళింది టిఫిన్ టైంకి అనమాట. ఎర్లీ మార్నింగ్ కాబట్టి 8:30, 8 నుంచి 10:30 వరకు అయితే మనకి టిఫిన్ పెడతారు. ఇప్పుడు టిఫిన్ టైం కాబట్టి మేమైతే టిఫిన్కి అయితే అందుకున్నాం అనమాట. ఇంకా టిఫిన్ ఏం పెడతారు అనేది లోపలికి వెళ్ళాక చూపిస్తాను, చూసేయండి. చాలామంది ఫస్ట్ టిఫిన్ టైం అయితే మాతోనే స్టార్ట్ అనమాట. ఇప్పుడే జస్ట్ గేట్ ఓపెన్ చేశారు. ఇంకా మేము అక్కడ నుండే కదా బయటికి లాకర్ దగ్గరికి వచ్చే దారి కాబట్టి ఇంకా టిఫిన్ చేసి వెళ్దామని అయితే లోపలికి అయితే వచ్చేసాము. ఇప్పుడే స్టార్ట్ కదా, జనం లేరు. తర్వాత తర్వాత జనం చూడండి ఎంత బాగా వస్తారో అసలు. తిరుపతిలో ఉన్నంతసేపు టిఫిన్కి లంచ్కి ఎలాంటి లోటు అయితే ఉండదండి. ఎక్కడ పడితే అక్కడ మనకి స్వామివారి ప్రసాదం పెడుతూనే ఉంటారు. ఎక్కడ పడితే అక్కడ అంటే మన దేవుడికి దర్శనానికి వెళ్ళినప్పుడు హాల్లో మనల్ని ఉంచుతారు కదా, అక్కడ టిఫిన్ పెడతారు, లంచ్ పెడతారు, హార్లిక్స్ కలిపి పాలు పోస్తారు. మళ్ళీ తర్వాత బయట ఇలా సత్రాలు అలా పెడుతూ ఉంటారు. మధ్య మధ్యలో అక్కడ ఇక్కడ బండి మీద పెట్టి కూడా స్వామివారి ప్రసాదం పంచుతూ ఉంటారు. అన్నానికి అయితే ఎలాంటి డోకా ఉండదు, మనకైతే అన్నంతో ఇబ్బంది అనేది ఉండదు. ఇంకా అన్నం విషయానికి వస్తే సాంబార్ అన్నం పెడతారు, చాలా బాగుంటుంది. ఇప్పుడు టిఫిన్ టైం కదా, మాకైతే ఇలా రవ్వ ఉప్మా పెట్టారు, చాలా టేస్టీగా ఉంది. ఇందులోకైతే పల్లీ చట్నీ అనమాట కాంబినేషన్. ఇంకెంత బాగుంది తెలుసా, మనం ఇంట్లో చేసుకున్నా సరే అంత టేస్ట్ రాదేమో. నాకైతే ఈసారి అయితే చాలా బాగా నచ్చింది టిఫిన్. ఇంతకుముందు నేను వెళ్ళినప్పుడు అది వేరే రకం టిఫిన్ పెట్టారు, అదంతా టేస్ట్ అయితే అనిపించలేదు. కానీ ఈసారి అయితే నాకు చాలా బాగా నచ్చింది. ఇంకా జనం అయితే చూస్తుంటూ పెరిగిపోయారనమాట, పెద్ద క్యూ అయింది అప్పటికప్పుడు. మేమే ఫస్ట్ లైన్లో ఉన్నాము, మాతోటే స్టార్ట్ అయిందనమాట టిఫిన్ టైం అయితే. ఇంకా సత్రం అయితే చాలా బాగుంది, ఎప్పటికప్పుడు ఎంత నీట్గా ఉంచుతారో అసలు, చాలా బాగుంటుంది. తిరుపతికి వెళ్ళిన ప్రతి ఒక్కరూ ఇందులో మాత్రం ఒక్కసారి భోంచేసి రండి, చాలా బాగుంటుంది. ఆ స్వామివారి ప్రసాదం స్వయంగా తిన్నట్టుగానే ఉంటుంది. ఇలా క్యూ పద్ధతిలోనే వెళ్ళాలి లోపలికి. ఇలా అంతా అందరం లోపలికి వెళ్ళాక అందరికీ సరిపోను కొన్ని వేల మంది ఒకేసారి కూర్చొని భోంచేసే విధంగా ఉంటాయి లోపల టేబుల్స్. టేబుల్స్కి సరిపోను లోపలికి వచ్చాక ఆ తర్వాత మళ్ళీ గేట్లు అయితే క్లోజ్ చేస్తారు. లోపల ఉన్న వాళ్ళందరూ బయటకు వచ్చాక మళ్ళీ గేట్లు అయితే ఓపెన్ చేస్తారు. ఇంకా ఆల్రెడీ మనకి టిఫిన్ టైం 8 to 9 o'clock వరకు టిఫిన్ టైము, టిఫిన్ పెడుతూనే ఉంటారు. హాల్ ఫుల్ అవ్వగానే గేట్లు వేసేస్తారు. మళ్ళీ లోపల ఉన్న వాళ్ళందరూ బయటికి రాగానే మళ్ళీ గేట్లు అయితే ఓపెన్ చేస్తారు. ఎప్పటికప్పుడు క్లీన్ చేస్తూనే ఉంటారు. లోపలికి వచ్చే వాళ్ళని కూర్చోబెట్టి మళ్ళీ పెడుతూనే ఉంటారు. ఇంకా ఇలా మనకి 10:30 వరకు కూడా జరుగుతుంది. ఇంకా 10:30 నుండి మళ్ళీ 3, 3:30 వరకు మళ్ళీ లంచ్ టైం అనమాట. ఇంకా అప్పుడు పోతుంటే అందరికీ భోజనాలు పెడుతూనే ఉంటారు. సాంబార్ అన్నం అని, ఇంకోటి దేవుడిది దద్దోజనం టైప్ ఉంటుంది. అది ఆ రెండు రకాలైతే పెడుతూ ఉంటారు. ఇక దానికైతే బ్రేక్ ఏమి ఉండదు. 10:30 నుండి 3:30 వరకు హాల్ ఫుల్ అవ్వగానే సేమ్ ఇంతే, ఇంకా మళ్ళీ బయట ఉన్న వాళ్ళని బయటనే ఉంచేస్తారు గేట్లు వేసి. ఇంకా హాల్లో ఉన్న వాళ్ళందరూ బయటికి రాగానే మళ్ళీ బయట ఉన్న వాళ్ళందరినీ లోపలికి పంపిస్తారు.
ఇది friends Tirupati vlog. Next Anjaneya Swamy జపాలి video వస్తుంది. ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని చూస్తూ ఉండండి. బాయ్.